Hi friends, welcome back to my channel Prasanthi Ramesh. Please my channel subscribe చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే కోనసీమలో ఎంపీపీ స్కూల్ అండి. చూడండి, ఈరోజు అయితే మెగా పేరెంట్స్ మీటింగ్ జరగబోతుంది. ఇదైతే ఎంట్రన్స్ చూడండి. ఇది బనానా ప్లాంట్తో చూడండి చాలా బాగా డెకరేట్ చేశారు. పైన మామిడాకులు కూడా కట్టారు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే స్కూల్ చూడండి. ఇదైతే రోడ్, మెయిన్ రోడ్డుకి పక్కనేనండి స్కూలు. ఇది చూడండి, welcome to our school for mega P T M M P P parents meeting M P P Mutyalapalem అని రాసి ఉంది చూడండి. బోర్డు అయితే చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం. పిల్లలు చూడండి హాయ్ చెప్తున్నారు. ఇంకా welcome చెప్పడానికి, పేరెంట్స్కి welcome చెప్పడానికి, పెద్దలకి welcome చెప్పడానికి ఇక్కడైతే బొకేలు పెట్టుకుని రెడీగా కూర్చున్నారు.
Welcome sir. లోపలికి వెళ్ళి కూర్చోండి సార్.
బొకేలు చూడండి చాలా బ్యూటిఫుల్గా కూడా చేశారు. ఇదైతే చూడండి పేపర్తో చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సేమ్ ఫ్లవర్స్ లా ఉన్నవి. ఇవైతే న్యాచురల్ ఫ్లవర్స్ చూడండి.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి.
హాయ్
ఇదిగోండి పిల్లలు అయితేని.
హాయ్
లక్షిత హాయ్ చెప్పు. ఓకే,
హాయ్
ఇక్కడ అయితే చైర్స్ అరేంజ్ చేశారు చూడండి. పైన టెంట్, కింద చైర్స్ అయితే అరేంజ్ చేశారు. స్టేజ్ చాలా బాగుంది. మీరు కొన్ని పిల్లలు పిల్లలు కూడా చాలా నీట్గా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. ఇది రాధిక,
హాయ్.
రిత్విక్. ఇంక ఇక్కడైతే టేబుల్, ఇంకా పెద్దలకి చైర్స్ వేశారు చూడండి. ఇదైతే బొకే రెడీ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే ఎంపీపీ స్కూల్ లోపల చూడండి, చాలా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇక్కడ చూడండి, తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం అని రాసి ఉంది. మరి వారి భవిష్యత్తు కొరకు మరి ఇలా చేయడం జరుగుతుందండి. ఎందుకంటే వాళ్ళు ఏ స్టేజ్లో ఎలా చదువుతున్నారు అన్నది వారి తల్లిదండ్రులకి తెలియజేయడానికి, అలానే పిల్లలు రానున్న కాలంలో చక్కని ఉన్నత స్థానంలో ఉండటానికి వారి పేరెంట్స్కి మరి చక్కని సలహాలు ఇవ్వడానికి మరి ఇలాంటి ఆత్మీయ సమావేశం అనేది ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. మరి ఇది రాష్ట్రంలోనే ఇలాంటిది చేయడం అయితే మనకి చాలా సంతోషం అండి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు నిమిత్తం చక్కగా ఇలాంటిది సమావేశం ఏర్పాటు చేయడం అనేది మరి నూతనంగా మరి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి మరియు కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలండి. ఇదైతే స్కూలు. ఇదిగోండి పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడైతే ఫుడ్ కూడా రెడీ చేయడం జరుగుతుంది. ఈరోజు అయితే రైస్, ఇంకా ఇదిగోండి రైస్ ఇక్కడ రెడీ చేస్తున్నారు. ఇంకా ఇది పప్పు గోంగూర చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు వచ్చే పేరెంట్స్ నిమిత్తం అలాగే వచ్చే పెద్దల నిమిత్తం ఇలా ఫుడ్ రెడీ చేయడము జరిగిందండి, మీల్స్ అనేది. అయితే ఈరోజు ఫ్రైడే కదండి, మరి పప్పు ఆకుకూర కాబట్టి మరి పప్పు గోంగూర రెడీ చేయడం జరిగిందండి. ఇదైతే బంగాళదుంప కుర్మా చూడండి, ఇలా రెడీ చేయడం జరిగిందండి. మరి మొత్తం అయితే అరేంజ్ చేయడం జరిగింది. పేరెంట్స్కి welcome చెప్పడానికి రెడీగా ఉన్నారండి. ఇదైతే ఎంపీపీ స్కూల్. ఓకేనండి, సరే అండి, ఓకే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Prasanthi ramesh. అందరూ హాయ్ చెప్పండి. Okay, bye friends.